Hi viewers, Tirumala శ్రీవారికి సంబంధించి రకరకాల సేవలు అనేవి ఉంటాయి. దాని దగ్గర టికెట్లు మనం కొనుగోలు చేస్తాం. నాకు తెలిసి మ్యాక్సిమం అంటే లక్ష, 10 లక్షలు, అది కూడా నాకు గుర్తు రావట్లా, 10,000, 15,000, 20,000 అనుకుంటున్నా. ఇప్పుడు కోటి రూపాయలు ఒక టికెట్, అది అసలు ఏంటి అండ్ దానిలో స్వామివారికి సంబంధించి ఏ ఏ సేవలు మనం పాల్గొనవచ్చు అండ్ ఎన్ని సంవత్సరాల పాటు అది ఇప్పుడు చెప్తా. ఆ సేవ పేరు ఉదయస్తమాన సేవ. మార్నింగ్ సుప్రభాతంతో స్వామివారికి సంబంధించి సేవ ఏదైతే మొదలవుతుందో చివరికి ఏకాంత సేవ ఉంటుంది స్వామివారి. అప్పటి వరకు సంవత్సరంలో ఒక రోజు ఎవరైతే భక్తులు ఉన్నారో ఈ సేవ టికెట్ కొనుగోలు చేసిన వాళ్ళు కోటి రూపాయలతో, కోటి రూపాయల అక్షరాల ఆ భక్తుడు అతనితో పాటు ఆరుగురు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఓకే, ఇక్కడ మరలా ఆరుగురు కుటుంబ సభ్యులు కనుక లేకపోతే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళు ఇలా కూడా మరి తీసుకెళ్తారు కదా. దీనికి సంబంధించి ఈ కోటి రూపాయల టికెట్ తీసుకునే వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, అప్పుడు మీకు అర్థమైంది ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్ళవచ్చా, లేదా ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సే ఉండాలా, మరలా డ్రెస్ కోడ్ ఏంటి, లైక్ ఇవన్నీ ఉంటాయి. సో కోటి రూపాయలు సంబంధించి ఆ సేవ ఏదైతే ఉందో ఆ టికెట్ కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళు ఒకళ్ళు ఈ వీడియో చూసినట్టయితే ఇమీడియట్గా కొంటారు కదా, క్రాస్ చెక్ చేసుకుంటారు అన్నీ ఎలా ఏంటని, మన డిజర్వా కాదా అని. సో నేను రఫ్గా చెప్తాను. ఉదయాన్నే స్వామివారికి సుప్రభాత సేవ, తోమాల, అర్చన, అభిషేకం, అష్టదళ పాదమ పద్మారాధన, తిరుప్పావడ సేవ, కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఏకాంత సేవ. ఇలా స్వామివారికి ఎర్లీ మార్నింగ్ ప్రాతకాల సమయంలో స్వామివారికి మొదలయ్యేవి ఏవైతే ఉన్నాయి సుప్రభాత సేవ నుంచి నైట్గా స్వామివారికి ఏకాంత సేవ వరకు అన్ని సేవలు సంవత్సరంలో ఒక రోజు ఈ భక్తుడు, భక్తుడితో పాటు ఆరుగురు కుటుంబ సిబ్బంది పాల్గొనవచ్చు. మరి ఎన్ని సంవత్సరాల పాటు ఇలా? సంవత్సరంలో ఒక రోజు అంటున్నారు, ఓకే. ఎన్ని సంవత్సరాల పాటు ఇలా? 25 సంవత్సరాలు లేదా లైఫ్ లాంగ్, ఈ రెండిట్లో ఏది ముందైతే అది. ఇప్పుడు నేను 60 సంవత్సరాలు వయసు నాకు, నేను కొనుగోలు చేశాను, నా పేరు మీద నేను కొన్నా. నేను 100 సంవత్సరాలు బతుకుతున్నాను అనుకుందాం, నేను కొన్న 60 సంవత్సరాలు అప్పుడు 20 సంవత్సరాల వరకు అన్నారు కదా, అంటే నాకు 80 సంవత్సరాలు వచ్చేసినాయి. 80 సంవత్సరాలు వచ్చేసినాయి కాబట్టి కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా ఇక నెక్స్ట్ నీకు మరల నువ్వు ఇక్కడ కొనుక్కోవాల్సిందే. నేను 60 సంవత్సరాలు అప్పుడు కొన్నా కదా, 70 సంవత్సరాలు వచ్చినాయి నాకు. అంటే టికెట్ కొని 15 సంవత్సరాల పాటు కంటిన్యూ వెళ్తున్నా. 76వ సంవత్సరంలో అనుకోకుండా నేను శివైక్యం చెందా. అప్పుడు నేను లేను కదా, దానికి అక్కడ ఎండ్ అయిపోయినట్టు. మీకు అర్థమవుతుందా? అయితే నువ్వు బతుకున్న కాలంలో 25 years complete అయితే ఇంకా అయిపోయినట్టు. లేదు 25 years మధ్యలో నువ్వు ఎప్పుడైనా చనిపోయావు అనుకో, then అప్పటితో కూడా క్లోజ్ అయిపోయినట్టే. సో కోటి రూపాయలు ఉదయస్తమాన సేవ. నాకు తెలిసి ఎవరైతే స్వామివారి సేవలు తరించాలనుకోవటం అండ్ ఇప్పుడు చెప్పినవన్నీ ఉన్నాయి కదా, అక్కడ మీరు స్వామివారి దగ్గర ఉండి మీరు చేయాల్సిన ఏముండదండి, అక్కడ ఉండటమే. స్వామివారికి పూజారులు లోపల ఉన్నటువంటి అర్చకులు రిమైనింగ్ వాళ్ళు ఏవైతే చేస్తున్నారో దగ్గరుండి అవన్నీ చూడొచ్చు అనమాట. అంతకు మించిన భాగ్యం ఇంకేం కావాలండి? కోటి రూపాయలు. నాకు తెలిసి ఈ సేవను చాలామంది వినియోగించడం అయితే అనుకుంటూ ఉన్నా. మీరు అనొచ్చు, సంవత్సరంలో ఉండేది 365 రోజులు, మరి ఆ 365 రోజులు అన్నప్పుడు మరి 365 మందికి ఛాన్స్ అని అంటారేమో. ఆ టెంపుల్లో రిమైనింగ్ వాళ్ళు కూడా ఉంటారు కదా అలా. సో ఆ టికెట్ కొనుగోలు చేసిన అందరూ కూడా ఈ సేవలు వాళ్ళంతా ఉండొచ్చు అన్నట్టు. మరలా అక్కడ వచ్చేసి స్వామివారికి సంబంధించిన చిన్న ఆటంకం కూడా రాకుండానే వీరికి ప్రవేశం అనేది ఉంటుంది.